Thank you. I think everybody చాలా చాలా బాగా మాట్లాడారు అందరూ. నాకేం మాట్లాడారు యాక్చువల్లీ అర్థం కావట్లేదు నిజంగా. I'm really nervous. But first నేను ఆల్మోస్ట్ నా లక్కీ చామ్ అయిపోయారు Chiranjeevi గారి గురించి చెప్పాలి. ఆయన ఒప్పుకున్నందుకు, ఆయన వచ్చినందుకు చాలా thanks sir, చాలా thanks. ఎప్పుడో చిన్నప్పుడు నేను చెప్తున్న కాలేజ్ డేస్లో జస్ట్ మిమ్మల్ని కలిశాను, షేక్ హ్యాండ్ ఇచ్చాను. నేను ఇంకా అదే ఎప్పుడొకప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ చేయాలో సినిమా తీయాలని మొన్న చెప్పాను నేను. అది అక్కడి నుంచి బిగిన్ అయిన నా 25 years journey. I was really, నేను అనుకోలేదు Kuberaa షూటింగ్ అంతా అయిపోయి suddenly I thought I should meet you. ఆ ఒక్క పిక్చర్, ఆ ఒక్క ఫోటో, నేను మీ దగ్గరికి వచ్చాను, మీరు నాకు సైన్ చేసి ఇచ్చారు, మీరు నాకు హగ్ చేసుకున్నారు అన్నది ఈ సినిమాకి స్టార్ట్ అయింది సార్. అంటే యుఫోరియా స్టార్ట్ అయింది sir. It's not even joke. So ఆ పిక్చరే it just put us there అనమాట. Thank you sir. ఇంకా నేను అంటే నాకు కూడా అంటే నేను మీరెవరో బయట వాళ్ళు అనిపించదు సార్ నాకు. జస్ట్ ఇంకా నేను ఏదో చిరు చిరు అనుకుంటూ చిరు సినిమా చిరు సినిమా అని వెళ్ళిపోయేవాళ్ళం మేము చిన్నప్పుడు. So I feel you're just so close to me sir. ఇంకా so thank you sir, thank you for coming. Then <clears throat> I have to ఈ యుఫోరిక్ మూమెంట్లో నేను ఎక్స్పెక్టేషన్ అంటే తీసేటప్పుడు జనరల్లీ నేను లవ్ స్టోరీస్ అన్నప్పుడు ఆనంద్ అన్న, హ్యాపీ డేస్ అన్న, సపోజ్ అంటే ఇట్లా ఫిదా అన్న, I have a judgement that ఇది ఇక్కడ వెళ్తుంది, ఇట్లా అవుతుంది అని అండ్ చేసేస్తాము. దీనికి మాత్రం నేను బాగా అంటే చాలా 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 టీం అంతా ఎన్నో సంవత్సరాలు కష్టపడి రాసి బియాండ్ మీ అంటే నాకంటే మించిన కథ అని కథకి సకంబై మేము చేసామన్నమాట. సో ఆడియన్స్ ఏం ఇంత కొత్తదనం, ఇంత డిఫరెంట్, ఇంత హట్కే ఉన్న సినిమా ఈసారి డిఫరెంట్ అంటున్నాం, ఏదో అంటున్నాము, ఎలా చేస్తారని ఒక ఎలా రిసీవ్ చేసుకుంటారు, is it too different that they will not receive, ఇలాంటి భయాలు ఉంటున్నాయి. ఒక్క ఫస్ట్ డే ఫస్ట్ షో తోటి చెల్లా చెదరు చేసేసారు ఆడియన్స్కి. సిన్సియర్లీ మీరు నాకు ఇచ్చిన అంటే డైరెక్టర్గా నాకు ఇచ్చిన ప్రేమ 25 ఇయర్స్గా అది, అండ్ Kuberaa ని నిలబెట్టిన స్థానం, ఈ సినిమాకి మీరు ఇచ్చిన స్థానం, నేను నా జన్మలకి నేను రుణం తీర్చుకోలేను. ఆడియన్స్ ఎస్పెషల్లీ ఇక్కడ audience, Tamil audience and then overseas audience, thanks a lot, thanks a lot, thanks a lot. ఇలాంటి సినిమాలు చేయడానికి ఎంత ధైర్యం ఇస్తుందో ఊహకు అందదు అట్లా ఏ మేకర్కైనా నాకైనా. You have given me such a strength. Thanks audience. Then media, అంటే మీరందరూ నాకు యాక్చువల్లీ నేను కలిసినప్పుడు మీరు అందరూ అంటే నాకు చాలా they like me a lot, నా వైబ్ ఉంటుంది. అందరూ ఒక్కొక్క రివ్యూయర్, ఒక్కొక్క వెబ్సైట్, ఒక్కొక్క పత్రిక, ఒక్కొక్క పేపర్, ఎవ్రీబడి నేను కలుస్తాను, షేక్ హ్యాండ్ ఇస్తాను, they somehow అరే నీది హిట్ అవ్వాలి, నీది హిట్ అవ్వాలి అన్నట్టు ఉంటారు బేసిక్గా. అదే స్పిరిట్ తోటి రాశారు. Thanks a lot. అంటే ఈ చిన్న చిన్న న్యూఆన్సెస్ ఇందాక వేస్తుంటే చెప్తాను, ప్రతి జర్నలిస్ట్ దాన్ని ఒక్కొక్క న్యూఆన్స్ పట్టుకుని నాకే తెలియని అందులో చెప్తున్నారు మీరు. ఎన్ని thanks a lot, thanks a lot. అంటే మీరు నా మీద సినిమా నచ్చి మీరు చేస్తున్నారు, కానీ అది ఎంత ఇంపాక్ట్ వస్తుంది, ఎంత.